వర్ణిస్తున్నారు. అయితే YCP హయాంలో జరిగినట్టుగా చెప్తున్నటువంటి ఈ స్కామ్లో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపులు చేతులు మారాయని, పద్దెనిమిది వేల కోట్లకు పైగా రాష్ట్ర ఖజానాకు నష్టం జరిగిందని కూటమి ప్రభుత్వం చెప్తోంది. తాజాగా రంగారెడ్డి జిల్లా శంషాబాద్లోని సులోచన గెస్ట్ హౌస్లో పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్ల నగదును సీజ్ చేశారు సిట్ అధికారులు. ఇక వరుణ్ పురుషోత్తం ఏ ఫార్టీగా ఉన్నారు. అతని వాంగ్మూలం ప్రకారం రాజ్ కసిరెడ్డి ఆదేశాలతోనే ఆ నగదును దాచినట్లుగా వెలుగులోకి వచ్చింది ప్రస్తుతం విషయం. మరి దీని వెనుక ఉన్నటువంటి వ్యవస్థాగతమైనటువంటి లోపాలేంటి, ఎవరి పాత్ర బయటపడే అవకాశం ఉంది, దీనిపై చర్చిద్దాం. బట్ ఇవాల్టి మన ఈ డిబేట్లో జాయిన్ అవుతున్నారు మెరుపుల మహేష్ గారు, Janasena ఇన్ఛార్జ్ నగరి నుండి, అదేవిధంగా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి YCP అధికార ప్రతినిధి వారు, మరి మరియు ముప్పా అంకమరావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. మరికొద్దిసేపట్లో లక్ష్మీ భార్గవి దువ్వాడ గారు జాయిన్ అవుతారు, TDP సీనియర్ నాయకులు. అందరికి కూడా జాయిన్ అయ్యారు. అందరికి కూడా నమస్తే and welcome to the prime debate అండి. ముందుగా మెరుపుల మహేష్ గారు, వాసుదేవరెడ్డి గారి నియామకం గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. అంటే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్కి సంబంధించి చూసుకున్నా ఇప్పుడు దొరికిన ఏదైతే పదకొండు కోట్లు ఉందో ఇదంతా కూడా చిల్లర మొత్తమే. అసలు ఇంకా రావాల్సింది పదకొండు వేల కోట్లు. వైఎస్ఆర్సీపీని ఈ పదకొండు నెంబర్ వదిలిపెట్టదా, మీరేమంటారు?
సో ముందుగా నాకు అవకాశం ఇచ్చిన ప్రైమ్ నైన్ యజమాన్యానికి, అలాగే మీకు ప్యానల్లో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ తెలుపుకుంటూ, సార్ డెఫినెట్ గా సార్ ఇప్పుడు ఏదైతే ఈ రోజు మనం ఆ యొక్క లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుకుంటున్నామో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ చివరి దశకు ఇది చేరిందనే విషయం మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే సిట్టు ఇందులో ఏదైతే వాళ్ళ యొక్క పాత్ర ఏ విధంగా అయితే పోషించారో ఎవరు కూడా చూడనటువంటి విధంగా ఈ రోజు ఆ దర్యాప్తు సంస్థ ఆ విధంగా పనిచేసింది. ఎందుకంటే ఈ రోజు చెప్పాలంటే దేశంలోనే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం గురించి పార్లమెంట్ లో కూడా చాలా మంది ఎంపీలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే కేవలం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేవలం వంద కోట్లకు సంబంధించింది. ఆ తర్వాత మనం ఛత్తీస్గఢ్ తీసుకున్నా కానీ దాదాపు ఒక రెండు వేల కోట్లకు సంబంధించిన స్కామ్స్ మాత్రమే. కానీ ఇది ఏదైతే ఉందో అధికారంగా మనకి ఇప్పటివరకు మూడు వేల ఐదు వందల కోట్లు చెప్తున్నప్పటికీ కూడా సుమారు దీని యొక్క ఇంపాక్ట్ పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల కోట్ల పైగా ఉన్నట్టు. అదే కాకుండా దాదాపు ఈ యొక్క ఏదైతే వీళ్ళు లాస్ట్ టైం తీసుకొచ్చిన పాలసీ ఉందో తద్వారా దాదాపు ముప్పై వేల మంది అధికారంగా చెప్పాలంటే మీకు తూర్పుగోదావరి జిల్లాలో మాత్రమే కేవలము డిఆర్డిఏ పరిధిలో ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు డిఆర్డిఏ సంస్థ చెప్పిన వివరాలు, ఇది సిట్టో మహేషో Janasena పార్టీ చెప్పిన వివరాలు కాదు. దాదాపు ఏడు వేల మంది వరకు కూడా ఈ యొక్క మద్యం వల్ల బానిసైనట్టు కూడా తెలుస్తాను. కాబట్టి ఈ రోజు చెప్పాలంటే సిట్టు ఏ విధంగా విచారిస్తుంది అనేది మనం బాగా చూస్తున్నాము. ఇంకోటి, ఈ యొక్క సిట్టు విచారణ చేసేటప్పుడు దాదాపు మనకు ఒక ఆశ్చర్యం ఏంటంటే ప్రజెంట్ ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అవడం మాత్రం దీంట్లో చాలా కీలక పరిణామంగా మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరన్నా కానీ తీసుకున్నట్లయితే కూడా వాళ్ళంతా మాజీ మంత్రులుగానో లేకపోతే మాజీలు మాజీలుగా ఉన్నటువంటి సందర్భంలో ఒక మిథున్ రెడ్డి గారు ఏదంటే సాక్షాత్తు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ కొడుకు ఏదైతే రాయలసీమ జిల్లాలో గత ఎలక్షన్స్ లో ఎవరైతే శాసించారో అటువంటి వాళ్ళు కూడా ఈ రోజు ఈ కేసులో తగులుకున్నారు అంటే పార్లమెంట్ లో ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట ఏ విధంగా వాళ్ళు చర్చించుకుంటున్నారనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రోజు తీసుకున్నట్టయితే సార్, ఎవరెవరిని వీళ్ళు ఇన్వాల్వ్ చేశారో చెప్పాలంటే ఈ రోజు చాలా మంది IT I I T చదివిన కుర్రాల్ని కూడా సంబంధం లేని వాళ్ళని కూడా తీసుకోవచ్చు. ఈ రోజు మీరు చూసినట్టయితే వరుణ్ పురుషోత్తం కేవలం ముప్పై రెండు వేల రూపాయలకి జీతం తీసుకుంటూ హైదరాబాద్ లో ఒక కేఫ్ లో పనిచేసే ఒక పిల్లోడు ఈ రోజు అబ్బాయిని తీసుకొచ్చి లీలా డిస్టరీస్ లో ఏదైతే డిస్టరీ డిస్టరీస్ లో తీసుకోవచ్చి అతను ఏపీకి సంబంధించినటువంటి హోదా కల్పించి అతను దాదాపు కేవలం ఇరవై ఒక్క నెలల వ్యవధిలో దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్స్ జరిగే విధంగా జమ అయ్యే విధంగా వాళ్ళ యొక్క అకౌంట్ లో పడుతున్నట్టు చూపిస్తూ, రెండోది ఏంటంటే పుదుచ్చేరిలో ఉన్నటువంటి ఎస్ఎన్జి షుగర్ ఫ్యాక్టరీస్ వాళ్ళని భయపెట్టి వ్యాపారం మీరు వీళ్ళకే చేయాలా వాళ్ళకి చేయకూడదని చెప్పిన విషయాలన్నీ కూడా ఈ రోజు మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కటి వన్ బై వన్ మనకి ఈ రోజు బయట వస్తాం. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళెవరు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క లిక్కర్ స్కామ్ గురించి ఫర్దర్ గా ఫ్యూచర్ లో మనం ఫేస్ చేయకపోతామన్న విషయాన్ని ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఊహించలేదు. దానికి కారణం ఏంటంటే why not one seventy five లో మేమే మళ్ళా వస్తాం, మేము ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు ఏ స్కామ్ అన్నా చేయొచ్చు, ఏమన్నా లాక్కోవచ్చు, ఏ స్కీమ్ అన్నా చేయొచ్చు ఉద్దేశంతో వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఈ రోజు మొత్తం రోల్ రివర్స్ అయ్యి ఎప్పుడైతే పదకొండు సీట్లకు పరిమితం అయ్యారో ఈ రోజు మనం చూస్తున్నట్టయితే దీంట్లో కొన్ని పేర్లు ఏదైతే వినబడుతుందో సాక్షాత్తు చంద్ర జగన్మోహన్ రెడ్డికి పనిచేసినటువంటి సీఎండీగా పనిచేసినటువంటి ఓఎస్డి ఓఎస్డి చంద్రమోహన్ రెడ్డి గాని కానీ కృష్ణ మనోహర్ రెడ్డి గాని కానీ వాళ్ళు ఎంత ఇంపార్టెంట్ వ్యక్తులో మనం గత ప్రభుత్వంలో మనం చూసాం. ఏ మినిస్టర్ కానీ ఎవరు జగన్మోహన్ రెడ్డి కలవాలన్నా కానీ వితౌట్ their permission వాళ్ళు కలిసే అవకాశం కూడా లేరు. అట్లాంటి వ్యక్తులు కూడా ఈరోజు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్టు పరిస్థితి చూసినప్పుడు మనం ఏం తెలుస్తుందంటే ఇది చివరి దశకు చేరింది. ఇంకా త్వరలో ఏదైతే ఉందో ఇంకొక ఒక్క వ్యక్తిని ఇప్పుడు పూర్తిగా విచారించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఎక్స్చేంజ్ మినిస్టర్ నారాయణ స్వామి గారు కూడా మొన్న ఆయన కూడా చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. నాకు ఈ విషయాల్లో రేటు పెంచుతాం, మద్యం తగ్గుతుందని రెండు విషయాలే మాత్రమే చెప్పారు, దాన్ని నేను ఒప్పుకున్నాను. మా జిల్లాలో కూడా ఇక్కడ నా మీద కొంతమంది అధి కొంతమంది నాయకులు, పర్టికులర్గా కమ్యూనిటీ నాయకులు నా మీద ఒత్తిడి తెచ్చారు. దీంట్లో చాలా మంది లబ్ధి పొందారు, నేను పూర్తిగా సహకరిస్తాను కూడా చెప్పడం కూడా జరిగింది.
రైట్
ఇంకోటి సార్, ఎంతో మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి రోడ్ల మీదకి ఎక్కి కూటమి ప్రభుత్వాన్ని, నాయకుల్ని ఏదోదో రకంగా మాట్లాడుతూ గాల్లో ఎగరేస్తామని చెప్పి ఇక్కడ మా మాజీ మంత్రి రోజా గారు మాట్లాడుతూ ఇంత మాట్లాడే వాళ్ళు ఒక్కరన్నా ఈ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఈ రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక్కరికన్నా ఉందా? ఎవరన్నా చనిపోతే ఎక్కడన్నా పడిపోతే వెళ్ళి పరామర్శించే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యొక్క లిక్కర్ స్కామ్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర నుంచి ఓఎంసీ జగన్ నీకు కూడా పనిచేసినటువంటి ఎంతో మంది అధికారులు కూడా, చివరికి మిథున్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు ఎవరన్నా ఒక్కరన్నా పరామర్శించే ధైర్యం కానీ సాహసం కానీ మీరు చేయగలుగుతారా? కేవలం ఈ యొక్క డెబేట్ లో పాల్గొన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ యొక్క లిక్కర్ స్కామ్ లో ఏమీ లేదు, ఏమీ జరగలేదని మాట్లాడుతున్నారు తప్ప గతంలో తీసుకు చెప్పండి అండి, చెప్పండి
మహేష్ గారు, మీరేమో మహేష్ గారు మిథున్ రెడ్డి కీలకంగా ఉన్నారు, ఆయన కూడా మరి ఇప్పుడు సిటీ విచారణ చేస్తున్న అది ఇది అంటున్నారు. నెక్స్ట్ అరెస్ట్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వార్తలు కూడా బయట ఎక్కువ ప్రచారం జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అటు పేర్ని నాని కామెంట్స్ చూస్తే కనీసం జగన్మోహన్ రెడ్డిని టచ్ కూడా చేయలేరు అంటున్నారు. దానికి మీ సమాధానం?
సార్. ఇప్పుడు ఎలా అంటే సార్, ఇప్పుడు మీ <laughs> సార్ ఇప్పుడు నేను అనడం ఏంటంటే సిట్టు విచారణ చేస్తాంది.
కావాలని ఆరోపణలు చేస్తున్నారు తప్ప ఏం లేదంటున్నారు.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మొన్న కూడా వచ్చినప్పుడు, అంటే నేను చెప్తున్నా పేర్ని నాని కంటే కూడా పెద్దిరెడ్డి రామచంద్ర గారికి ఈ కేసులో చాలా ఎఫెక్టెడ్. Because వాళ్ళ అబ్బాయి ఈరోజు అరెస్ట్ అయినారు. ఆయన్ని మధ్యలో ప్రెస్ మీట్స్ లో అడిగినప్పుడు అంటే ఏంటంటే వాళ్ళు చెప్పే విషయం మీద మనం తీసుకుందాం. ప్రెస్ మీట్ లో అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే కోర్టులు చూసుకుంటుంది, అంతకంటే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదన్నారు. ఈ పేర్ని నాని లాంటి లాంటి వాళ్ళు ఏంటి సార్ అసలు చెప్పాలంటే పేర్ని నాని కాన్సెప్ట్ ఏంటి తెలుసా? నేను నన్ను రోజు నేను బయట ఉంటే నాకు తెలిసి ఈ మధ్య అయితే కనబడలేదు ఎక్కడ కూడా. నేను బయట ఉంటే ఏదో విధంగా మాట్లాడాలా, మాట్లాడితే నాకు పైనుంచి ప్రజలు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, నేను ఏదో విధంగా అరెస్ట్ లోపలికి వెళ్ళిపోయినాను అనుకోండి, నేను కూడా ఈ ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదనుకున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే ఈ ప్రభుత్వంలో అంబటి రాంబాబు, రోజా, పేర్ని నాని. ఎవరి మీదైతే నెక్స్ట్ టర్మ్ స్టార్ట్ అవుతుందో అంటే అందరూ లిక్కర్ స్కామ్ కాదు సార్, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క స్కామ్ లో దొరుకుతారు, వీళ్ళెవరు దొరకకుండా పోరు,
రైట్, అదేలే రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. రైట్
ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే మేము మాట్లాడడం కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేసే స్టేజ్ తీసుకొస్తారు. కాబట్టి లిక్కర్ స్కామ్ లో అతి త్వరలో కూడా నేను I don't use the word big boss, why because big boss అనేది చాలా పాజిటివ్ సెన్స్ లో వాడతారు కాబట్టి నేను ఆ పార్ట్ ఆ మాట వాడదలుచుకోలేదు. ఖచ్చితంగా త్వరలో ఎవరైతే బడా నేత ఎవరైతే ఉన్నాడో, ముఠా నాయకుడు ఎవరైతే ఉన్నారో అతను ఖచ్చితంగా దొరుకుతారని నేను తెలియజేసుకుంటాను. సిట్ ఆ విధంగా విచారణ చేస్తాను sir. This is a classic example. ఎంత అద్భుతంగా సిట్టు పనిచేస్తుందంటే ముందు ఎవిడెన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళని తీసుకొచ్చి హాట్ సీట్ లో కూర్చోబెడతాను.
రైట్
అడేం వాళ్ళు కూర్చున్న తర్వాత ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయట్లేదు. ఈ రోజు జియో ఫొటోస్ కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ కానీ, లేకపోతే ఫోన్ ట్యాప్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా స్ట్రాంగ్ గా చేస్తున్నారని తెలియజేసుకుంటున్నాను.
రైట్ రైట్ మాట్లాడదాం. రైట్ రైట్ మాట్లాడదాం మళ్ళీ. లక్ష్మీ భార్గవ్ గారు, మీరేమంటారు? ఈరోజు పదకొండు కోట్లు దాదాపు పన్నెండు బాక్సులో దొరికాయి. మరి